ఓ రకంగా ఇది యేసుక్రీస్తు వారు, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి భక్తుడైన యోబు ప్రవచిస్తూ మాట్లాడిన మాట. పాప సహితుడు ఆదాము కాలం మొదలుకొని నేటి వరకు నాసికా రంధ్రాలలో ఊపిరి ఉన్న ప్రతి మనుషుడు పాప సహితుడు. అంటే పాపము కలిగినవాడు, పాపములో పుట్టినవాడు, పాపములో పెరిగినవాడు, పాప ప్రపంచంలో మునిగి తేలుతూ ఉన్నవాడు. ఈ మనిషి ఎవరయ్య అంటే పాప సహితుడు. అందుకని రోమాపత్రికలో అంటాడు కదా, ఏ భేదము లేదు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఏకముగా పనికిమాలినోళ్ళు అయిపోయారు అని అంటాడు. ఏ భేదం లేదు. వాడు ఆంధ్రవాడా, తెలంగాణ వాడా, అమెరికా వాడా, ఆస్ట్రేలియా వాడా, ఇంగ్లాండోడా, నల్లోడా, తెల్లోడా, మధ్య రంగులో ఉన్నవాడా, బ్రిటిషోడా, ఆఫ్రికా వాడా, అప్రస్తుతం. ఏ భేదము లేకుండా ప్రతి మనుషుడు పాప సహితుడు. ఈయన ఆలోచన ఏంటంటే, ఈ పాప సహితుల్లో నుంచి పాపము లేని పాపరహితుడు పుట్టగలిగితే ఎంత మేలు. అట్లా జరగదు. ఎక్కడైనా వేప చెట్టుకి సీతాఫలాలు వచ్చినట్లుగా విన్నారా? యోబు కూడా అనకండి అమ్మా. ఎక్కడైనా వేప చెట్టుకి మామిడికాయలు వచ్చినట్లుగా విన్నారా? అది జరగదు. పాప సహితునిలో నుండి పాపరహితుడు ఎట్లా పుట్టగలుగుతాడు? పుడితే బాగుండు. మీకు తెలుసా, సృష్టిలో అద్భుతాలన్నీ ఊహల్లోనే ప్రారంభమయ్యాయి. ఆ ఊహ కొంతకాలం తర్వాత వాస్తవ రూపం దాల్చింది. ఈ ఊహ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా వాస్తవ రూపం దాల్చటానికి దేవుడు కృప చూపించాడు. ప్రతి మనిషి పాప సహితుడు. ఈ పాప సహితులలో నుండి పాపరహితుడు, పాపము లేని ఏకైక వ్యక్తి, పాపము చేయని ఏకైక వ్యక్తి, జన్మ పాపం కర్మ పాపం అంటకుండా పవిత్రమైన సుచరిత్ర కలిగిన ఏకైక దేవుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. గట్టిగా చెప్దాం ఆమేన్. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, ఇది భలే ఉందే, అది జరగదు అని ఊహల్లో నుంచి బయలుదేరిన ఆలోచనే వాస్తవ రూపం దాల్చింది. ఇందాక నేను ఒక పెద్ద మాట అన్నా, అది మీరు మామూలుగా సింపుల్గా విన్నారు, కానీ కొన్ని ఊహల్లో నుంచి బయలుదేరిన ఆలోచనలే అద్భుతాలు సృష్టించటానికి కారణమైంది.
ఒక ఆయన సముద్ర తీరాన్ని నడుస్తూ ఆకాశం వైపు చూశాడట. పక్షులు ఎగురుతూ ఉంటే అనుకున్నాడంట, అరే అట్లా ఎగిరే మిషన్ ఒకదాన్ని కనిపెడితే బాగుండే, పక్షులు ఎగురుకుంటా ప్రయాణం చేసినట్లుగా మనం కూడా ఏదైనా కనిపెట్టి దాని మీద ప్రయాణం చేసి దూరదేశాలకు వెళ్తే బాగుండే అని ఊహించాడు. ఆ ఊహ రావటంతో ఇది అద్భుతం జరిగిద్ది అని అనుకున్నాడా? లోపట అనుకుని ఉంటాడు, ఒరే అబ్బాయి, మామూలుగా లోక భాష చెప్తాను, ఒరే అబ్బాయి అంత సీన్ లేదురా నీకు, లోకంలో అది ఎట్లా కుదిరిద్దిరా, ఊహలు బాగానే ఉంటాయి, అట్లా రివ్వుమని ఎగురుకుంటాను. నొరమై what non, అదే what nonsense your talking, ఇది కుదరదు. ఆకాశంలో ఎగురుతాడంట, అది ఏదో కనిపెడతాడంట రెక్కలు దాన్ని, ఎక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళిపోతాడంట. ఊహలు బాగుంటాయి అబ్బాయి, వాస్తవ రూపం జాల్చదో అని తనలో తాను సర్దుకొని ఉంటాడు. కానీ అద్భుతం, ఆనాటి ఊహే ఈనాటి విమాన ఆవిర్భావానికి కారణమైంది. ఈ ఊహే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో జరిగింది. ఏమంటాడు? పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన యొడల అసలు నేనంట. యోబుకి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? పాప సహితునిలో నుంచి పాపరహితుడు పుట్టగలిగిన యొడల ఎంత మేలు, అబ్బా ఇది జరిగితే ఎంత బాగుండో కదా అనే ఆలోచన యోబుకి ఎందుకు కలిగిందో మనకు అర్థం కావాలంటే 14వ అధ్యాయం మొదటి వచనం నుంచి 3వ వచనం వరకు వ్రాయబడిన మాటలు చదివితే మనకు అర్థమవుతుంది. చూడండి, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై బహు సంతోషించును. కొంచెం పెద్దగా చెప్పాలి ఏదో. ఏమండి, మిక్కిలి సంతోషించును అనండి అని అన్నాడా? అనలా. ఏమన్నాడు తెలుసా? స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై బాధ నొందును అని అంటే బాగానే ఉంటుంది. కానీ ఏమన్నాడు అక్కడ? నాకు అసలు భలే బాధ అనిపించింది ఆ మాట చదివిన తర్వాత. మిమ్మల్ని కూడా ఒక మాట అడుగుతా, అన్నయ్య నాకు ఏ బాధ లేదు అన్నయ్య. మరి యోబు ఎందుకన్నాడో నాకు తెలియదు, కానీ నా జీవితం మాత్రం 30 పువ్వులు, 70లే అమ్మా, 60 కాయల్లాగా చాలా హ్యాపీగా ఉందండి. నాకే బాధ లేదండి, నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ భూమి మీద మిక్కిలి సంతోషంగా బ్రతికే వాళ్ళు ఎవరయ్యంటే నేనేనండి అని, నాకే బాధ లేదు అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి అని అన్నం, మీ పరువు తీయను.
అందుకని పెద్దలు ఒక మాట అంటారు, సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, దాని కొనసాగింపు గీత కష్టాలు గీతయి. అంటే ఎవరికి ఉండే కష్టాలు. నరుడు, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడే, కొద్ది దినములు గలవాడే. ఆ కొద్ది దినాలు కూడా ఏమైనా సంతోషంగా బ్రతుకుతున్నాడంటే మిక్కిలి బాధ నొందుతాడు. రెండో వచనం, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. చూడండి చూడండి ఏంటంటే ఇటు చూడండి రా తల్లి, ఏంటంటే ఇది చూడండి, 2 సంవత్సరాల క్రితం తీసాం, ఇప్పటికీ అదే గ్లో. ఈ ప్లాస్టిక్ దన్నా ఇన్ని సంవత్సరాలు ఇంత గ్లోతో ఉంది కానీ దీని గ్లో లేదు. వయసు పెరిగే కొద్దీ పువ్వు ఎట్లా వాడిపోతుందో మనిషి వాడిపోతున్నాడు. ఆ తర్వాత అంటాడు, నీడ కనబడకుండునట్లు వాడు నిలవక. నీడను చూడండి, నీడను చూడండి, నీడను అక్కడ చూసి ఏసునామంలో నీడ ఆగో, దానికి నోరే కనుకుంటే పకా పక్క నవ్వి, నేను ఆగనబ్బాయి, నేను ఆగనబ్బాయి. నీడ నిలవక పారిపోవునట్లు మనిషి కూడా లోకాన్ని విడిచిపెట్టి మరణం వైపు పారిపోతున్నాడట. వీటి గురించి ఆలోచించి ఆలోచించి ఏమంటాడు, తన మనసులో బయలుదేరిన ఆలోచన ఏంటో తెలుసా? వీటన్నిటికీ పరిష్కారం దొరకాలంటే, మనుషుడు అనుభవించే ప్రతి సమస్యకు పరిష్కారం దొరకాలంటే పాప సహితునిలో నుండి పాప సహితునిలో నుండి పిల్లలో పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగితే ఈ సమస్యలన్నిటికీ అద్భుతమైన పరిష్కారం దొరుకుతుంది. చప్పట్లు కొడితే సైకో స్తోత్రాలు చెప్దాం. దైవజనమా ఆలోచించండి. యోబు ఎలాంటి మాటలు మాట్లాడటానికి కారణం ఏంటంటే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధ నొందుతాడు, పువ్వు రాలిపోయినట్లుగా రాలిపోతాడు, సాగిపోయే నీడ త్వర త్వరగా వెళ్ళిపోయినట్లుగా మనుషుడు తన ఆయుష్కాలాన్ని ముగించుకొని లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఇలాంటి పరిస్థితులన్నీ జరుగుతాయి అని అసలు ఈ మాట ఎందుకు రాశాడు? 14వ అధ్యాయంలో 3 ప్రశ్నలు ఉంటాయి. నంబర్ 1, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన యెడల ఎంత మేలు? క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, నరులు మరణమైన తర్వాత ఏమవుతారు? సెకండ్ క్వశ్చన్, చనిపోయిన వాడు మరలా బ్రతుకుతాడా? థర్డ్ క్వశ్చన్, మూడు ప్రశ్నలు ఈ 14వ అధ్యాయంలో రాసి ఉన్నాయి. అసలు ఇలాంటి ఆలోచనలు యోబుకి ఎందుకు వచ్చాయి? ఎందుకు వచ్చాయో తెలుసా? తన కుటుంబంలో, తన పిల్లల జీవితాల్లో జరిగిన మరణం, తను కోల్పోయిన పరిస్థితి, తన ఇంట్లో జరిగిన ఒకే రోజు 10 మంది పిల్లలు కళ్ళ ముందు చనిపోతే ఆ మరణం ఒకసారి ఆలోచించండి. ఆ మరణంలో నుండి ఈ దివ్యమైన ఆలోచనలు పుట్టుకు రావటానికి కారణమైంది. నేనంట, మానవ జీవితంలో ఎప్పుడు శ్రమ నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ నేర్పదు. ఒక మనిషిని తత్వవేత్తగా మార్చేది, భవిష్యత్తును గురించి ఆలోచింపజేసేది. ఏముందిలే ఈ జీవితంలో, ఎందుకు ఈ పిచ్చి జీవితం కొరకు ప్రాకులాడటం, ఏముందిలే ఈ లోకంలో అని నైరాశ్యానికి ఒక వ్యక్తిని తీసుకెళ్లే స్థలం ఏదో తెలుసా? హౌస్ డెడికేషన్కి వెళ్తే ఆ నైరాశ్యం రాదు, పెళ్లి కార్యక్రమానికి వెళ్తే ఆ నైరాశ్యం రాదు, ఓ ఫంక్షన్కి వెళ్తే ఆ నైరాశ్యం రాదు. ఇలాంటి నైరాశ్యాన్ని ఒక వ్యక్తికి నేర్పే స్థలం ఏదో తెలుసా? సమాధుల తోట. ఏ మొక్కలు కూడా ఆమెనల్లా. ఏది నేర్పుతుంది తమ్ముడు? సమాధుల తోట ఉంది చూసారా? మరణం కలిగిన స్థలం ఉంది చూసారా? మన కళ్ళ ముందు తిరిగి, మన కళ్ళ ముందు పెరిగి, మన కళ్ళ ముందు నడియాడిన వ్యక్తి మన కళ్ళ ముందు కుప్పలాగా కూలి లోకంలో నుంచి కొనిపోబడితే చూసి ఏముంది ప్రభా, నేను కూడా ఏదో ఒక రోజు ఇలా కాలగర్భంలో కలిసిపోవాల్సిందే కదా, ఏ రోజుకైనా ఈ లోకాన్ని నేను విడిచిపెట్టాల్సిందే కదానని ఓ తెలియని దైవికమైన ఆధ్యాత్మిక చింతన ఒక వ్యక్తిలో ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఇలాంటి సిచ్యువేషన్స్లోనే. యోబు చుట్టూతా 10 మంది పిల్లలు ఒకే రోజు చనిపోతే ఆ ఆలోచనల మధ్యలో యోబుకు ఇలాంటి దివ్యమైన ఆలోచన బయలుదేరింది. దీని గురించే ప్రసంగి గ్రంథకర్త ఇలా అంటాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 7వ అధ్యాయం మొదటి వచనం కూడా చూపించి చిన్న. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే, ఒకసారి నా వైపు చూడండి అందరు, ఒకని జన్మదినము కంటే ఒకని మరణదినము మేలు. దీన్ని ఏకీభవిస్తారా? ఒకని జన్మదినము కంటే ఒకని మరణదినము, ఇది మేలా కీడా? మేలా. మీలో నుంచి చెప్పండి ఆ మాట, మీరు ఏది పడితే చెప్పొద్దు. ఒకని జన్మదినము కంటే మరణ, ఇప్పుడు మీలో కొంతమంది అనుకోవచ్చు, అన్నయ్య అంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉంటే మీరు ఈ వాక్యం చెప్తున్నారేంటన్నయ్య? నేనంట, దీనికి పరిష్కారాన్ని చూపించిందే క్రిస్మస్, దీనికి ముగింపు పలికిందే యేసుక్రీస్తు వారి జననం. Praise the lord.
భక్తుడు అంటాడు, ఒకని జన్మదినము కంటే మరణదినం మేలు. ఎందుకు మరణదినం మేలయ్యా అంటే రెండో వచనంలో అంటాడు, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఎలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకు వారు దానిని మనస్సున పెట్టుదురు. ఇప్పుడు ఒక హౌస్ డెడికేషన్ కార్యక్రమానికి వెళ్ళాం. వాళ్ళు 7 అంతస్తుల భవంతి కట్టుకున్నారు. ఆ భవంతి కట్టుకున్న శుభ సందర్భాన గృహప్రవేశానికి మీకు ఆహ్వానం వచ్చింది, చాలామందికి ఆహ్వానం వచ్చింది. ఈ ఆహ్వానాన్ని పొందుకున్న అమలక్కలందరూ ఇంట్లో ఉన్నప్పుడు బంగారం వేసుకుంటారో లేదో నాకు తెలీదు, వాళ్ళ కార్యక్రమాలు జరిగేటప్పుడు బంగారం వేసుకుంటారో లేదో నాకు తెలీదు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్కొక్క అక్క దించి వదిలి పెడుతుంది. ఎందుకు చెప్పండి? భర్త భాగ్యవంతత్వం అంట, భార్య బంగారంలో కనపడిద్దట. సరే వేసుకుంటారు, అది తప్ప ఒప్ప అది కాదు నేను అనే మాట. వీళ్ళందరూ పట్టు చీరలు, మంచి ఖరీదైన బట్టలు, ఖరీదైన ఆభరణాలు వేసుకొని ఆ గృహప్రవేశానికి వచ్చారు. మనం కూడా ఆ గృహప్రవేశానికి వెళ్ళాం. వాళ్ళు 7 అంతస్తుల భవంతి కట్టుకున్నారు. మనకు రేకుల ఇల్లు కూడా లేదు. ఆ ఇల్లు చూసిన వెంటనే మనకు లోపట ఎసిడిటీ ఫామ్ అయిద్దా లేదా? ఒక మాట చెప్పండి, ఒక వాస్తవం చెప్పండి, ఎసిడిటీ ఫామ్ అయిద్దా లేదా? అదేనండి, కడుపు మంట ప్రారంభమైద్దా లేదా? చూడు, వాళ్ళు 7 అంతస్తుల భవంతి కట్టారు. నాకు ఉన్నాడు మా ఆయన మొదనష్టపోడు, నా కర్మ కొద్దీ దొరికాడు. అసలు నేను ఈయన్ని చేసుకోవాల్సింది కాదు, వైజాగ్లో పోలీస్ ఆయన్ని చేసుకోవాల్సింది, నా కర్మ కొద్దీ దొరికాడు అని చెప్పి లోపల ఎన్నెన్నో ఎన్నెన్నో తిట్టుకుంటా ఆ గృహప్రవేశ కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క అక్క ఒక్కొక్క అక్క ఒక్కొక్క అక్క బుట్టలో, మా బ్రదర్లు పులిగోర్లు, మా వాడు బ్రాస్లెట్, మా వాడు మన చర్చికి ఒకడు వస్తాడు, భలే మంచోడు, రెగ్యులర్గా ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటాడు. చేతికి ఎప్పుడైనా బ్రాస్లెట్ పెట్టాడో హాఫ్ హ్యాండ్స్ వేస్తాడు. నేను చెప్తే సెట్ కాడని అక్కకి చెప్పి అక్క చేత చెప్పించా. ఇక ఆ తర్వాత మానేసాడు. అంటే వేసుకోవద్దు అని కాదు, అక్కడ వేసుకోవటం వేసుకోపోవటం కాదు. ఇట్లా సహజంగా ఈ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మనిషికి తెలియకుండా నాకు లేదే బంగారం, వీళ్ళు కట్టుకున్నారు అంటే వాళ్ళ మీద అసూయ కాదు, కానీ మనకు లేదనే ఒక్కింత బాధ. నేను ఇలా సంపాదించుకుంటే బాగుండేదిగా, నేను ఇలా మేడ మిద్దెలు కట్టుకుంటే బాగుండేదిగా, మేము ఇలా బంగారాన్ని సంపాదించగలిగితే బాగుండేది కదని విందు జరుగుతున్న ఇంటికి వెళ్తే భూలోక భాషలు పుట్టుకొస్తాయి.
విందు జరిగిన ఇంటికి కాకుండా మరణం జరిగిన ఇంటికి వెళ్ళండి. ఆ శవాన్ని చూసిన వెంటనే, యేసయ్యా ఒకరోజు నేను కూడా ఇలాగే అయిపోతా కదా, యేసయ్యా ఈ శవం ఎలా పండుకొనుందో నేను కూడా అంతేగా, చచ్చిపోయిన ఈ శవం ఎట్లా సమాధి చేస్తున్నారో, నేను ఎంత సంపాదించినా చివరికి నా పర్మనెంట్ స్థలం 6 గజాల స్థలమే కదా, ఇంతే కదా ప్రభా, ఈ చిన్న జీవితం కోసం ఎందుకు ప్రభా? లోపటి నుంచి ఏం పుట్టుకొస్తో తెలుసా? ఈ కొద్ది ఆయుష్కాలం నీ కొరకు బ్రతికే కృప దయచేయ్యా, పరలోక రాజ్యానికి యోగ్యుడిగా బ్రతికే కృప దయచేయ్యా. ఆ చనిపోయిన వ్యక్తిని చూడటంతో గుండె లోపటి నుంచి పుట్టేది ఏంటో తెలుసా? అయ్యా నాకేది దూరం చేసినా పరలోకాన్ని దూరం చేయకయ్యా, నీ రాజ్యాన్ని దూరం చేయకయ్యా, నీతో యుగాయుగాలు బ్రతికే భాగ్యం దయచేయ్యా అని తెలియకుండా ప్రతి మనిషి మనసులో నుంచి ఆ ఆలోచన బయలుదేరి, మరణం ఆ ఒక్క వ్యక్తికే కాదు, మరణం ఆ అమ్మాయికి ఒకదానికే కాదు, మరణం ఈ వ్యక్తులకు మాత్రమే కాదు, మరణము అందరికీ సంప్రాప్తించునని బ్రతికున్న ప్రతి మనిషి మరణం మీద మనసు పెడతాడు. నీకు తెలుసా, హృదయం లోపట ఎప్పుడైతే దుఃఖం ప్రారంభమవుతుందో కిన్న ముఖం హృదయాన్ని గుణపరుస్తుందట. Praise the Lord. ఖిన్న ముఖం అంటే దుఃఖ ముఖం, హృదయంలో దుఃఖం ఉందనుకోండి, అలాంటి స్థితి చూసిన వెంటనే హృదయంలో నుంచి ఒక పరివర్తన ప్రారంభమై, వద్దు నేను ఇట్లా బ్రతకొద్దు, నేను కూడా మంచిగా బ్రతకాలి, నేను కూడా నీతిగా బ్రతకాలని ఆ ఖిన్నమైన ముఖం హృదయాన్ని గుణపరుస్తుందట. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 2-3 వచనాలు నాతో కలిసి చెప్పండి. ఎలయనగా మరణము అందరికి నీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసును పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఎలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుచును. ఏది మేలంట? నవ్వుట కంటే, చెప్పాలి, నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఖిన్నమైన ముఖము హృదయాన్ని గుణపరుస్తుంది. ఏది మేలు? దుఃఖపడుట మేలు. అందుకనే ప్రార్థనలు మోకరించేటప్పుడు అరుపులతో కేకలతో చేసే ప్రార్థన కంటే మూలుగులతో దుఃఖంతో చేసే ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. ఎందుకో తెలుసా?
ఖిన్నమైన ముఖం, దుఃఖంతో కూడుకున్న హృదయం, దుఃఖంతో కూడుకున్న ప్రార్థన ఆ వ్యక్తి హృదయాన్ని పవిత్రపరచడం ప్రారంభిస్తుంది. Praise the lord. భక్తుడైన యోబు తన కుటుంబంలో జరిగిన వీటన్నిటిని చూసిన తర్వాత ఒక దివ్యమైన జీవిత పాఠం నేర్చుకోవటం ప్రారంభించాడు. తను నేర్చుకున్న జీవిత పాఠంలో మొట్టమొదట తను అనే మాట ఏంటంటే, స్త్రీ కనిన నరుడు కొద్ది కాలము గలవాడై మిక్కిలి బాధనొందును అంటాడు. మనుషుని యొక్క లైఫ్ స్పాన్ గురించి మాట్లాడుతున్నాడు. మనుషుని యొక్క లైఫ్ స్పాన్, జీవితకాలపు ఆయుష్ను గూర్చి మాట్లాడుతున్నాడు. దీని గూర్చే యోబు భక్తుడే కాదు, భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ ఇలా అంటాడు. చూడండి ఆ మాటలు. కీర్తనల గ్రంథం 39వ కీర్తన 4, 5 చరణాలు నాతో కలిసి, యెహోవా నా అంతము ఎట్లుండున్నది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంత చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలమంతయు లేనట్టే ఉన్నది. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అందరు నా వైపు చూడండి. భక్తుడైన యోబు 14వ అధ్యాయం మొదటి వచనంలో చిన్న మాట అలాగే ఉంచు. 14వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట, స్త్రీ కని నరుడు కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధనందును. కొద్ది సంవత్సరాలంటే బాగుండేది, సంవత్సరాలు అనకపోతే అనకపోయాడు. కొద్ది నెలలన్నా బాగుండేది. అక్కడేం ఏ మాట పెట్టాడో తెలుసా? కొద్ది దినములు గలవాడై, కొద్ది వారాలు కూడా కాదు, కొద్ది దినములు గలవాడై ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అని మనిషి సంగతి చెప్తే, ఇదే మాట భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ, అయ్యా నా కళ్ళ ముందు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోతున్నారు, నా కళ్ళ ముందు మహారాజుగా ఊరేగిన సౌలు ఇలా ముగించబడ్డాడు, నా ప్రాణ స్నేహితుడిగా పిలువబడిన యోనాతాను చిన్న వయసులో ఇలా అయిపోయాడు. దేవా నా అంతం ఎట్లా ఉంటుందో నాకు తెలియచేయవా, నా ముగింపు ఎలా ఉంటుందో నాతో మాట్లాడవా, నా చివరి దినాలు ఎలా ముగించబడతాయో ఒకసారి నాకు బయలుపరచు అని దావీదు చేస్తున్న ప్రార్థన. బిడ్డలారా, ఎప్పుడైనా ఒకసారి మీరు ఆలోచిస్తూ నా వైపు చూసి ఈ మాట వినండి. ఇంకొక 40 సంవత్సరాల తర్వాత నేను ఎట్లా ఉంటా?
ఈరోజు అద్దంలో ముఖాన్ని చూసుకుని చాలా చక్కగా ఉన్నానే, చాలా అందంగా ఉన్నానే, నా జుట్టు చాలా పొడుగుందే, నేను చక్కటి దేహదారుఢ్యం కలిగిన వాడినే. ఈరోజున్న నీ ఆరోగ్యాన్ని, అందాన్ని బట్టి కొన్నిసార్లు నువ్వు అతిశయించావు, మంచిదే. అలాగే చూస్తూ చూస్తూ 50 సంవత్సరాల తర్వాత నేను ఎలా ఉంటా, నా రూపురేఖలు ఎలా ఉంటాయి, చనిపోయే ఆఖరి క్షణాల్లో నేను ఎలా చనిపోతా, ఈరోజు మహారాజులాగా మహారాణిలాగా నేను ఊరేగించబడుతున్నా, నిజమే. నా ముగింపు, నా అంతం, నా ముగింపు ఎలా ఉండబోతుంది? ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ఈ ఆలోచన చేసావా? భక్తుడైన దావీదు గారు చేస్తున్న ఆలోచన, యెహోవా నా అంతము ఎట్లున్నది, నా అంతము ఎట్లున్నది, 4వ వచనం, నా అంతము ఎట్లున్నది నాకు తెలియచేయ్యా. నేను ఎంతకాలం బ్రతుకుతానో భూమి మీద, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో భూమి మీద, నాకు ఎన్ని సంవత్సరాల ఆయుష్ నాకు ఇచ్చావో భూమి మీద, అయ్యా అది నాకు తెలియచేయవా అని ఏడుస్తూ ఇక్కడ ఒక మాట అంటాడు. సో దేవుడు తెలియజేశాడు, దావీదు నువ్వు 70 సంవత్సరాలు గ్యారంటీ, 70 సంవత్సరాలు బ్రతుకుతావు అని దావీదుకు చెప్పుంటాడేమో. ఇక్కడ ఏమంటాడు తెలుసు? 5వ వచనంలో, నా దినముల పరిమాణము నీవు బెత్తడంత చేసి ఉన్నావు. ఎంత? నా దినముల పరిమాణము బెత్తడంత చేసి ఉన్నావు. ఏంటి బెత్తడు? బాల్యము, యవ్వనం, నడి వయస్సు, వృద్ధాప్యం, ఇదే జీవితం. బెత్తడంటే రెండు చేతుల ఒకే చెయ్య, ఒకే చేయిలో 4 చేతుల, 4 వేళ్ళ, 5 వేళ్ళ. బెత్తడు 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 అంటారు కదా. ఏంటి బెత్తడు? జస్ట్ బాల్యం అయిపోయింది, యవనం హుష్కాకి అక్క హుష్కాకి. ఇప్పుడు ఆగాగు తమ్ముడు, అప్పుడే చెప్తాను, ఆగాగు. సరే మా వాడేదో తొందరపడ్డాడులే, కానీ అదిగో చూడండి, చూడండి ఒకసారి. ఆహా ఎంత అందంగా ఉన్నాడో చూడండి. 4వ సంవత్సరం, 6వ సంవత్సరం, 7వ సంవత్సరం, 8, 9, 10, ఆహా 12, సూపర్, 15, 16, 17, ఎన్ని రూపాంతరాలు చూడండి. ఆహా వికెట్ డౌన్, మెల్లిగా అయిపోతుంది. నోవా చూడు, అటు చూడండి, అటు చూడు, ఇప్పుడు స్టార్ట్ అయింది. అక్క ఇది మన బ్యాచే చూడండి. అయ్యో, నవ్వుతున్నాడు కానీ జీవకళ లేదు. నాకైతే సావు కళే కనపడుతుంది చూడండి. ఇక ఆపేసిన ఆ తర్వాత చూస్తే వీళ్ళు తట్టుకోలేరు, మిమ్మల్ని బతికించాలని ఆపేస్తాను. ఆ తర్వాత చాలా ఉంది. ఆ చివరి ఫోటో ఒకసారి అట్లాగే పెట్టు అక్క. ఇంకొక 40 సంవత్సరాల తర్వాత నేను ఆ ఫోటో చూసి ఇంతే కదా జీవితం తల్లి ఇస్తారు, వినపడుతుందిరా తల్లి, అంతే, అది అంతే జీవితం. సరే 70 సంవత్సరాలు బ్రతుకుతావు దావీదు అని దావీదుకు దేవుడు బయలుపరిచాడు అనుకోండి. ఇక్కడ ఏమంటాడు తెలుసా? అయ్యా నీ సన్నిధిలో నా ఆయుష్కాలము లేనట్లే ఉంది, నా బ్రతుకు బెత్తడంత చేసావు, నా ఆయుష్ నీ సన్నిధిలో లేనట్లే ఉంది. 70 సంవత్సరాల ఆయుష్ ఇచ్చే కదయ్యా, లేనట్టే అంటావేంటి? అయ్యా సూర్యుని చూసానే, ఆ సూర్యుని మా ముత్తాత చూశాడంట, మా ముత్తాత పోయాడు. ఆ తర్వాత మా తాత చూశాడు, మా తాత పోయాడు. ఆ తర్వాత మా నాన్న చూశాడు, మా నాన్న పోయాడు. ఇప్పుడు నేను చూస్తున్నా. ఏదో అనండి అమ్మా, మేమందరం పోతున్నాం కానీ సూర్యుడు మాత్రం నిలిచున్నాడే. ఎప్పటి నుండి? వేల సంవత్సరాల నుంచి సూర్యుడు నిలిచున్నాడు. ఆ సూర్యుడు ఎన్ని తరాలు చూశాడో ఒకసారి నా వైపు చూడాలి. ఆ సూర్యుడు ఎన్ని తరాలు చూశాడో, ఆ చంద్రుడు ఎన్ని తరాలు చూశాడో, మీది ఆకాశం ఎన్ని తరాలు చూసిందో. అక్కడ దాకెందుకు సార్, మీ ఇంటి పక్కన్న చింత చెట్టు ఎన్ని తరాలు చూడలా? వాటి ఆయుష్తో పోలిస్తే, సూర్య చంద్ర నక్షత్రాదుల ఆయుష్తో పోలిస్తే, భూమి ఆయుష్తో పోలిస్తే, మా ఇంటి ముందు నాటబడిన చింత చెట్టు ఆయుష్తో పోలిస్తే నా ఆయుష్ లేనట్టే ఉందయ్యా.
అనుకోండి, సూర్యుడు 6000 సంవత్సరాల క్రితపు వాడు. 6000 సంవత్సరాల నుంచి నేటి వరకు బ్రతికిన నరుడు ఎవరైనా ఉంటే మీకు తెలిస్తే చేయి పైకి ఎత్తండి, కోటి రూపాయలు గిఫ్ట్ ఇస్తా. ఇప్పుడు ఎతకటానికి వెళ్తాం. ఇప్పుడు చెప్పండి, 6000 సంవత్సరాలకు పూర్వం నుంచి సూర్యుడు ఉన్నాడే, 6000 సంవత్సరాల సూర్యుడు ఎక్కడా? 60 సంవత్సరాల ఆయుష్ కలిగిన మనిషి ఎక్కడా? 70 సంవత్సరాల ఆయుష్ కలిగిన మనిషి ఎక్కడా? మీరు ఆలోచించండి. అయ్యా, వాటి ఆయుష్తో పోలిస్తే మా ఆయుష్ నీ సన్నిధిలో లేనట్లే ఉందయ్యా, మా ఆయుష్ను బెత్తడంత చేసి ఉన్నావు. వినండి, అసలు మానవ జీవితంలో మరణం ఎలా సంప్రాప్తమైంది? ఆదాము చేసిన పాపాన్ని బట్టి మానవ జీవితంలో మరణం సంప్రాప్తమైంది. లేఖనం అంటుంది కదా, పాపము వలన వచ్చు జీతం. ఆదాము పాపం చేయక మునుపు దేవుడు ఎలా చిరంజీవో, దేవుడు ఎలా చిరకాలం బ్రతికేవాడో, తొల్లిటి మానవుడు కూడా చిరకాలము బ్రతికేవాడిగా దేవుడు పుట్టించాడు. దేవుడు ఎట్టివాడో తొల్లిటి మానవుడు ఆదాము కూడా అట్టివాడే. ఆ పండు తిన్నాడు, మరణం సంభవించింది. అయినా తొల్లిటి మానవుడైన ఆదాముకి రమారమి 1000 సంవత్సరాల ఆయుష్, 900కు పైగా, ప్రారంభ దినాల్లో 900 సంవత్సరాలకు పైగా ఆయుష్ కలిగి వాళ్ళు బ్రతుకుతూ వచ్చారు. ఆదికాండం మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం, ఐదవ అధ్యాయం వరకు మనుషుడు రమారమి 1000 సంవత్సరాలు బ్రతికాడు. అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఆయన పేరేంటి? మెతూషెల. Thank you, Methuselah. మంచిది. 900 సంవత్సరాలకు పైగా ఇంచుమించు తొల్లిటి మనుషులు 5వ అధ్యాయం వరకు 1000 సంవత్సరాలు బ్రతుకుతూ వచ్చారు. 6వ అధ్యాయానికి వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా? 1000 సంవత్సరాల నుంచి ఒకేసారి రూపాయి విలువ ఢమాలమని పడ్డట్లుగా, విన్నారు ఇక్కడ, గ్రాఫ్ ఢమాలమని దిగినట్లుగా మనిషి ఆయుష్ ఎక్కడికి వచ్చిందో తెలుసా? 120. పెద్దగా చెప్పండి, ఎక్కడి నుంచి అక్క? 1000 ఎక్కడా, 120 ఎక్కడా? ఎందుకు చెప్పంటారా? మానవాళి జీవితంలో పాపం అధికమయ్యే కొద్దీ, పాపం అధికమయ్యే కొద్దీ మనుషుని ఆయుష్కాలము తగ్గుతూ వచ్చింది.